హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. మీతో వీడియోస్ని షేర్ చేసుకుని చాలా రోజులు అవుతుంది కదండి. అసలు విషయం ఏమిటి అంటే మా మావయ్య గారు ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్న ఎక్స్పైర్ అయ్యారు. ఇంక అందుకనే ఇంకా వీడియోస్ని కానీ ఇంకా ఏ విషయానికైనా కానీ అసలు ఇంట్రెస్ట్ అనేది ఉండట్లేదు. అందుకని వీడియోస్ని కూడా ఏమీ చేయాలి అనిపించట్లేదు. ఇంకా ఇప్పుడైతే కొంచెం ధైర్యం తెచ్చుకుని మీతోనైతే ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను. ఇంకా ఆయనకైతే హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ లేవండి. ఇంకా సడన్గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందనమాట. ఇంకా ఇంకా రాజమండ్రిలో బొలినేని హాస్పిటల్ ఉంటుంది కదా, అందులో అయితే ట్వంటీత్న అడ్మిట్ చేసాము మావయ్య గారిని అయితే. ఇంకా ట్వంటీ ఫోర్త్న ఎక్స్పైర్ అయ్యారు. ఇంకా అంటే ఆయనకి ఇంటర్నల్ డ్యామేజ్ అనేది ఎక్కువగా జరగడం వల్ల ఇంకా ఎక్స్పైర్ అయ్యారనమాట. ఇంకా తనకి హార్ట్ అటాక్ అయితే ఎయిటీన్త్న వచ్చిందండి. ఏప్రిల్ ఎయిటీన్త్న హార్ట్ అటాక్ వచ్చింది. ఇంకా ఆయనకైతే అది తెలియలేదనమాట. తనైతే గ్యాస్ పట్టినట్లుగా ఉంది అనేసి అత్తయ్యతో చెప్పారంట. ఇంకా అప్పుడు వచ్చింది హార్ట్ అటాక్. అంటే గ్యాస్ పట్టినట్లుగా ఉండి చెమటలు కూడా చాలా ఎక్కువగా పట్టాయంట. ఇంకా హార్ట్ అటాక్ అనేది చాలా రకాలుగా వస్తూ ఉంటుంది కదా. ఇంకా కొంతమందికి కొన్ని రకాలుగా వస్తూ ఉంటుంది, కొంతమందికి పెయిన్ వస్తుంది. ఇంకా మామయ్య గారికి అయితే గ్యాస్ పట్టినట్లుగా ఉండి అంటే పెయిన్ కూడా ఏమీ రాలేదంట ఆయనకైతే. చెమటలు అయితే చాలా ఎక్కువగా పట్టాయి. ఇంకా అప్పుడు వచ్చింది హార్ట్ అటాక్ కాబట్టి ఇంకా మళ్ళీ అంటే థర్స్డే వచ్చిందనమాట హార్ట్ అటాక్. ఇంకా ఫ్రైడే సాటర్డే కూడా మావయ్య గారు ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ఇంట్లో పూజ చేసుకోవడం, మళ్ళీ చెప్తూ ఉంటాను కదా, ఇంకా గుడిలో పూజను కూడా మావయ్య గారే చేస్తూ ఉంటారు అనేసి, అంటే మా స్ట్రీట్లో ఉండే రామాలయం గుడిలో ఇంకా మావయ్య గారే పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఇంట్లో పూజను కూడా మావయ్య గారే చేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటాను కదా. ఇంకా అంటే ఫ్రైడే సాటర్డే కూడా ఇంకా నార్మల్గానే ఇంకా అన్నీ కూడా చేశారు. ఇంకా ఆయన అయితే తెలుసుకోలేదనమాట. ఇంకా అప్పుడు వచ్చింది హార్ట్ అటాక్ అనేసి. ఇంకా దానివల్ల ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా చాలా డ్యామేజ్ అయిపోయినాయి అనేసి ఇంకా చెప్పారనమాట డాక్టర్స్ అయితే. అంటే ట్వంటీత్న అంటే సాటర్డే అడ్మిట్ చేశాం కదా, ఇంకా రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి కదా, ఇంకా రోజుకొక టెస్ట్ చేసి ఇంకా రిపోర్ట్స్ వచ్చినప్పుడల్లా ఇంకా ఏదో ఒక ఇంటర్నల్ డ్యామేజ్ అనేది ఉంది అనేసి చెప్తూ ఉండేవారు. ఇంకా ట్రీట్మెంట్కి కూడా బాడీ సహకరించట్లేదు అనేసి చెప్పారనమాట. ఇంకా ట్వంటీత్న అడ్మిట్ చేస్తే ట్వంటీ ఫోర్త్కెల్లా కూడా ఇంకా మావయ్య గారు అయితే అన్కాన్షియస్ అయిపోయి ఇంకెవరిని కూడా గుర్తుపట్టకుండా అలా అయిపోయారనమాట. ఇంకా ట్వంటీ ఫోర్త్న అయితే మావయ్య గారు ఎక్స్పైర్ అయిపోయారండి. ఇంకా ఎవరికైనా సరే మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు కదా, మనిషి లేనప్పుడే విలువ తెలుస్తుంది. ఇంకా అందుకని ప్రతి మనిషితో కూడా చాలా టైం స్పెండ్ చేయడానికే చూడాలండి. ఎందుకంటే మనిషి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మనిషి బ్రతుకు అనేది ఎప్పటి వరకు ఉంటుందో కూడా మనం చెప్పలేకపోతున్నాము. అందుకని ప్రతి ఒక్కరితో కూడా ప్రేమగా ఉండాలి. ఇంకా మేమైతే ఇంకా మావయ్య గారికి అత్తయ్య గారికి ఇంకా చెప్తూ ఉంటాను కదా, మాకు హాలిడేస్ వచ్చింది అంటే ఇంకా ఇంకా ఊరికి వెళ్ళడానికి ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికే చూస్తాము మ్యాక్సిమం. ఇంకా ఇదైతే మాకు అందరికీ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా పెద్ద షాకింగ్ అండి. ఎందుకంటే ఆయనకి ఫస్ట్ నుంచి కూడా ఏ విధమైన హెల్త్ ఇష్యూస్ అంటే మావయ్య గారు ఎప్పుడు కూడా మాకు నాకు ఇది ప్రాబ్లం ఉంది, అలాగుంది, ఇలాగుంది అని ఎప్పుడూ చెప్పేవారు కాదు. ఇంకా సడన్గా ఇలాగ అయ్యేసరికి చాలా పెద్ద షాక్ అన్నమాట మా ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా. ఇంకా అది కూడా మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిన విషయాన్ని కూడా గ్రహించలేకపోయారు ఆయన అయితే. ఇంకా ఆయన అయితే చాలా స్ట్రాంగ్, మేమైతే అది నమ్ముతున్నాము. ఎందుకంటే హార్ట్ అటాక్ వచ్చిన విషయాన్ని కూడా ఆయన గ్రహించలేకపోయారంటే చూడండి. ఇంకా ఇంకా మాకైతే ఇది పెద్ద షాక్. ఇంకా అందుకని వీడియోస్ని కూడా ఇంకా చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది. ఇంకా ఇప్పటికైతే వన్ మంత్ పైనే అయిందండి ఇంకా ఆయన ఎక్స్పైర్ అయ్యి. ఇంకా ఇప్పుడైతే కొంచెం ధైర్యం తెచ్చుకుని ఇంకా మీతో అయితే ఈ వీడియోస్ చేయాలి అనేసి చేస్తున్నాను. అంటే మావయ్య గారిని నా వీడియోస్లో మీరు కూడా చూస్తూ ఉంటారు కదా, అసలు విషయం ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి ఇంకా ఇవన్నీ కూడా మీతో చెప్తున్నాను. ఇంకా ఇలాగే ఖాళీగా ఉండే కొద్ది కూడా నాకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అందుకని నేను కూడా కొంచెం బిజీ అవ్వాలి అనుకుంటున్నాను. మనందరికీ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం చాలా అవసరం అండి. ఏది కూడా నెగ్లెక్ట్ చేయడానికి లేదు. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు. అందుకని హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ హ్యాపీగా ఎంజాయింగ్గా ఉండాలి. ఏది కూడా ఎక్కువ ప్రెషర్గా తీసుకోకుండా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి.